ప్రజలంటే గాలేదే ఉన్నది, పైసలకు అమ్ముడు పోయేటోళ్ళు వీళ్ళ దగ్గర పైసలు తీసుకుంటే వాళ్ళకు ఓట్లకు పైసలు ఇచ్చేసినామంటే వాళ్ళు ఓట్లు ఇస్తారని గింత నిర్లజ్జగా నిస్సిగ్గుగా ఆ బాధ్యత ఉన్నటువంటి స్థానం ఉన్నటువంటి మాట్లాడిన మాట. మరి మీరట గట్ల అమ్ముడు పోతారట మరి.
ఇక అమ్ముడు పోతాము ప్రభుత్వాన్ని. ఇప్పుడు రేపు అవసరమైతే వాళ్ళని దించుతాము, ఏమవుతుందో అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు. వాళ్ళకు భయపడే ప్రజలు కాదు, ప్రజల కింద వాళ్ళ ఇటువంటి వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంతమంది
ఏమంటున్నా అంటే ఇప్పుడు ఇవాళ వచ్చినాం మేము, ఇది continue follow up over everyday జరగాలి ఏదో ఒక రూపంలో.
చచ్చిపోవడానికే అవకాశం. ఇప్పుడు మీరు కూడా వచ్చి ఒక అర్ధ గంట సేపు నిలబడ్డారు కదా, మీ పరిస్థితి మేము 24 గంటలు ఉండేటోళ్ళం, మా పరిస్థితి ఏంది? మీరు అర్ధ గంట సేపు భరించలేకపోతే
గిదాని దగ్గర పోదాం. పర్లేదు, ఇటు తర్వాత తీయొచ్చుదా. ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తలేడు ఇక. ఇప్పుడు ఇది ప్రకాష్ గౌడ్, మహేష్ గౌడ్ ఎవరు సార్ ఈయన? అల్లుడు.